Hi, hello, welcome to my channel S K C. Let's find out the facts. Okay, ప్రస్తుత ప్రపంచంలో కృత్రిమ మేధస్సు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ వేగంగా అభివృద్ధి చెందుతోంది. ఈ రంగంలో అనేక అత్యాధునిక నమూనాలు మరియు సాంకేతికతలు ఆవిష్కరించబడుతున్నాయి. వాటిలో ముఖ్యంగా చెప్పుకోదగినవి గూగుల్ యొక్క జెమినీ gemini మరియు deepseek ai deepseek AI అభివృద్ధి చేసిన నమూనాలు. ఈ రెండు ఏఐ నమూనాలు భాషా ప్రాసెసింగ్ మరియు వివిధ సంక్లిష్ట పనులను నిర్వహించగల సామర్థ్యంతో ప్రపంచవ్యాప్తంగా దృష్టిని ఆకర్షిస్తున్నాయి. అయితే వాటి మధ్య కొన్ని ముఖ్యమైన తేడాలు మరియు ప్రత్యేకతలు ఉన్నాయి. జెమిని విషయానికి వస్తే, ఇది గూగుల్ ద్వారా రూపొందించబడిన ఒక అత్యాధునిక మల్టీమోడల్ ఏఐ నమూనా. మల్టీమోడల్ అంటే ఇది కేవలం టెక్స్టును మాత్రమే కాకుండా ఆడియో, వీడియో, చిత్రాలు మరియు కోడ్తో సహా వివిధ రకాల సమాచారాన్ని అర్థం చేసుకోగలదు మరియు ఉత్పత్తి చేయగలదు. ఈ సామర్థ్యం జెమినిని మరింత శక్తివంతమైన మరియు బహుముఖమైన ఏఐగా చేస్తుంది. ఉదాహరణకు, ఇది ఒక చిత్రాన్ని వివరించగలదు, ఒక వీడియోలోని అంశాలను గుర్తించగలదు లేదా ఒక ఆడియో క్లిప్ను విశ్లేషించగలదు. అంతేకాకుండా జెమిని సంక్లిష్టమైన ప్రశ్నలకు సమాధానం ఇవ్వగలదు, వివిధ భాషల్లో టెక్స్టును అనువదించగలదు మరియు సృజనాత్మక కంటెంట్ను రూపొందించగలదు. గూగుల్ యొక్క ఇతర ఉత్పత్తులు మరియు సేవల్లోకి జెమినిని క్రమంగా అనుసంధానం చేసే ప్రక్రియ జరుగుతోంది. ఇది వినియోగదారులకు మరింత సమర్థవంతమైన మరియు తెలివైన అనుభవాన్ని అందిస్తుంది. మరోవైపు deepseek ai అనేది చైనాకు చెందిన ఒక ఏఐ కంపెనీ అభివృద్ధి చేసిన భాషా నమూనా. ఇది కూడా ఒక శక్తివంతమైన ఏఐగా పరిగణించబడుతుంది మరియు సహజ భాషా ప్రాసెసింగ్లో న్యాచురల్ లాంగ్వేజ్ ప్రాసెసింగ్ ఎన్ఎల్పి మంచి ఫలితాలను చూపుతోంది. deepseek ai యొక్క ప్రధాన లక్ష్యం అధిక పనితీరును అందించే భాషా నమూనాలను అభివృద్ధి చేయడంపై కేంద్రీకరించబడి ఉండవచ్చు. కొన్ని నివేదికల ప్రకారం శిక్షణ కోసం తక్కువ ఖర్చుతో మరింత సమర్థవంతమైన నమూనాలను రూపొందించడంపై వారు ప్రత్యేక దృష్టి సారించారు. ఇది వారికి ఏఐ పరిశోధన మరియు అభివృద్ధిలో ఒక ప్రత్యేక స్థానాన్ని కల్పించవచ్చు. deepseek ai యొక్క నమూనాలు వివిధ భాషా సంబంధిత పనుల్లో ఉపయోగించబడుతున్నాయి మరియు వాటి యొక్క సామర్థ్యాలు నిరంతరం మెరుగుపడుతున్నాయి. జెమిని మరియు deepseek ai మధ్య కొన్ని ముఖ్యమైన వ్యత్యాసాలను పరిశీలిస్తే, వాటి అభివృద్ధి సంస్థలు మొదటిది. జెమిని గూగుల్ వంటి ప్రపంచ స్థాయి టెక్నాలజీ దిగ్గజం ద్వారా అభివృద్ధి చేయబడింది. ఇది విస్తృతమైన వనరులు మరియు పరిశోధనా సామర్థ్యాలను కలిగి ఉంది. దీనికి విరుద్ధంగా deepseek ai ఒక ప్రత్యేక ఏఐ కంపెనీచే అభివృద్ధి చేయబడింది. ఇది ఒక నిర్దిష్ట దృష్టితో పనిచేస్తుంది. రెండవది వాటి మల్టీమోడల్ సామర్థ్యాలు. జెమిని ప్రారంభం నుండి మల్టీమోడల్ ఫీచర్లతో రూపొందించబడింది. ఇది వివిధ రకాల డేటాను ప్రాసెస్ చేయగలదు. deepseek ai యొక్క నమూనాలు ప్రధానంగా భాషా ప్రాసెసింగ్పై దృష్టి సారించి ఉండవచ్చు. అయితే వాటి మల్టీమోడల్ సామర్థ్యాల గురించి నిర్దిష్ట వివరాలు మారవచ్చు. మూడవది వాటి లక్ష్యం మరియు అనువర్తనాలు. జెమిని గూగుల్ యొక్క అనేక ఉత్పత్తులు మరియు సేవల్లో ఏకీకరణ కోసం ఉద్దేశించబడింది. అయితే deepseek ai యొక్క ప్రధాన లక్ష్యాలు మరియు అనువర్తనాలు వేరుగా ఉండవచ్చు. చివరగా, ధర మరియు పనితీరు పరంగా deepseek ai తక్కువ ఖర్చుతో పోటీతత్వ పనితీరును అందించడానికి ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. మొత్తం మీద gemini మరియు deepseek ai రెండూ ఏఐ రంగంలో ముఖ్యమైన పురోగతులను సూచిస్తాయి. gemini యొక్క మల్టీమోడల్ సామర్థ్యాలు మరియు గూగుల్ యొక్క విస్తృతమైన పర్యావరణ వ్యవస్థ దానిని అనేక అనువర్తనాలకు శక్తివంతమైన సాధనంగా చేస్తాయి. deepseek ai యొక్క దృష్టి సమర్థవంతమైన భాషా నమూనాల అభివృద్ధిపై ఉండవచ్చు. ఇది నిర్దిష్ట భాషా సంబంధిత పనుల్లో ఉపయోగకరంగా ఉంటుంది. భవిష్యత్తులో ఈ రెండు ఏఐ నమూనాలు ఎలా అభివృద్ధి చెందుతాయో మరియు ఏ ఏ కొత్త సామర్థ్యాలను పొందుతాయో చూడటం ఆసక్తికరంగా ఉంటుంది. ఏఐ సాంకేతికత అభివృద్ధి చెందుతున్న కొద్దీ ఇటువంటి అధునాతన నమూనాలు మన జీవితంలోని అనేక అంశాలపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతాయి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి.